Hi అండి, welcome back to my channel. నేను మీ పావని. దేవుడికి చేసే ప్రసాదాల్లో ఒకటైన bellam paramannam ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఇప్పుడు వచ్చేది శ్రావణ మాసం కదా. ఈ మాసంలో ఎక్కువగా పూజలు, వ్రతాలు ఉంటాయి. ముఖ్యంగా varalakshmi vratham ఉంది కదా. అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాల్లో ఒకటైన bellam paramannam ఈరోజు చేసుకుందాము. bellam paramannam అయితే చల్లారిన తర్వాత కూడా గట్టి పడకుండా చాలా బాగుంటుంది. ఇది చేసుకోవడం కూడా చాలా సింపుల్, తక్కువ టైంలోనే చేసేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా bellam paramannam ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా బౌల్ తీసుకొని ఇందులోకి అరకప్పు బియ్యం వేసుకోవాలి. ఇప్పుడు వీటిని 2 టైమ్స్ బాగా క్లీన్ చేసుకొని కొన్ని నీళ్లు పోసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ బెల్లం కరిగించుకోవడానికి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1.5 కప్పు బెల్లం వేసుకోవాలి. అలాగే ఇందులోకి అరకప్పు నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బెల్లంను కరిగించుకోవాలి. ఇది తీగపాకం రావాల్సిన అవసరం లేదు, బెల్లం అంతా కరిగితే చాలు. చూడండి, బెల్లం అంతా కరిగింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని బెల్లం వాటర్ని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద కుక్కర్ పెట్టేసి ఇందులోకి అరకప్పు పెసరపప్పు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పెసరపప్పును ఫ్రై చేసుకోవాలి. స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి, లేదంటే మాడిపోతాయి. బియ్యం ఎంత క్వాంటిటీ తీసుకుంటామో అంతే క్వాంటిటీ పెసరపప్పు తీసుకోవాలి. చూడండి, పెసరపప్పు ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి నానబెట్టుకున్న రైస్ని వాటర్ తీసేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 3 కప్పుల నీళ్లు, 2 కప్పుల పాలు వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పు బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. 3 విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత తీసేసుకోవాలి. చూడండి, రైస్ పెసరపప్పు బాగా ఉడికాయి కదా. ఇప్పుడు గెంటె తీసుకొని ఒక నిమిషం పాటు ఇలా మ్యాష్ చేస్తున్నట్టు కలుపుకోవాలి.
కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే రెడీ చేసుకున్న బెల్లం వాటర్ని వడగట్టుకుని వేసుకోవాలి. ఇలా వడగట్టుకుంటేనే బెల్లంలో ఉండే వేస్టేజ్ అంతా పోతుంది. బెల్లం వాటర్ వేసుకున్న తర్వాత మరొకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా చేసుకుంటే కనుక బెల్లం paramannam అనేది చల్లారిన తర్వాత కూడా గట్టిపడదు, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ స్టవ్ మీద పోపు పెట్టుకునే గింటెలోకి 3 టీ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని నెయ్యిని కరిగించుకోవాలి. స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు జీడిపప్పు, ఎండు ద్రాక్ష వేసుకోవాలి. ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ని బెల్లం పరమాన్నంలోకి వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ bellam paramannam ఇంకా టేస్టీగా ఉండడం కోసం హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. అంతే అండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన bellam paramannam రెడీ. నెక్స్ట్ టైం మీరు కూడా bellam paramannam చేసేటప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరొక మంచి రెసిపీతో కలుస్తాను. Thanks for watching.